దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ దినం దేవుని వాగ్దానం చూస్తూ దేవుని నామాన్ని మహిమపరుస్తున్న ప్రతి దేవుని బిడ్డలందరూ ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మీ అందరూ బాగున్నారా? ప్రతిదినం ఎంతో ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా దేవుడే మనల్ని నడిపిస్తూ ఉండగా ఈ దినం దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం 9వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. దేవుని బిడ్డలారా, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఈరోజు దేవాది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును అని దేవాది దేవుడే ఈరోజు వాగ్దానం ఇచ్చి నిన్ను బలపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, సంవత్సరములు నీ దయా కిరీటము నీకు ధరింప చేసి ఉన్నాను, నీ యొక్క జాడల సారము వెదజల్లును అనే వాగ్దానాన్ని బట్టి ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నీకు ఇవ్వవలసిన కిరీటము, నీకు ఇవ్వవలసిన సంవత్సరము, నీకు ఇవ్వవలసిన ఆశీర్వాదము దేవాది దేవుడు ఈ సంవత్సరంలో ఇచ్చి నిన్ను లేవనెత్తుతూ ఉండగా, ఆయనే నిన్ను ధరింపజేస్తూ, ఆయనే నిన్ను ఆశీర్వదిస్తూ, ఆయనే నిన్ను గొప్ప చేస్తూ ఉండగా ఇక నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. నీ యొక్క జాడల సారము వెదజల్లే విధంగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. నీ మార్గంలో నువ్వు వెళ్తూ ఉండగానే నీ సాక్ష్యాన్ని విస్తరింప చేయబోతున్నాడు. నీకు కలిగిన ఆశీర్వాదాన్ని విస్తరింప చేయబోతున్నాడు. నీ మీద ఉన్న దేవుని కృపను విస్తరింప చేయబోతున్నాడు. నీ మీద ఉన్న అభిషేకాన్ని విస్తరింప చేయబోతున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకొని విశ్వాసంతో ముందు కొనసాగు. రెండోదిగా 40 దినాల చివరి ఉపవాస ఆరాధన కనుక యెహోవా మహిమ నీ మీద ఉదయించే దినం ఈ దినము. నీ విన్నపాలన్నిటికీ విడుదలిస్తూ ఈ చివరి దినం అద్భుతమైన కార్యాలు జరిగిస్తూ గొప్ప కార్యం జరిగించే దినము కనుక ఈ చివరి దినమున మీరందరూ తప్పనిసరిగా కలుసుకోండి. దేవుని బిడ్డలారా, లైవ్ ఇస్తున్నాం, ఏకీభవించండి. రాగలిగితే ప్యార్లీ పట్టణంలో JPM ministries యొక్క చర్చి ప్రాంగణంలోకి రండి. దేవుడు ఖచ్చితంగా మీ పట్ల గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆయన దక్షిణ హస్తాన్ని మీ యొద్దకు పంపించబోతూ ఉండగా చివరి దినము విలువైన దినము కలుసుకోండి. రెండోదిగా నిన్ను ఆశీర్వదించి దేవుని వల్లనే నీకు ఆయుష్ని ఇవ్వబోతున్నాడు. దేవుని వల్లనే నీ సంవత్సరం పెంచబోతున్నాడు. ఆయనే నీ సంవత్సరాలను ఆశీర్వదించి నిన్ను హెచ్చించి గొప్ప చేయబోతున్నాడు. ఆయనే నీ బ్రతుకునిచ్చి గొప్పగా ఆశీర్వదించబోతూ ఉండగా ఆయన యందు ఆనందించడానికి, ఆయన యందు జీవించడానికి, ఆయన యందు ఉత్సహించడానికి, ఆయన యందు సంతోషించడానికి సిద్ధపడుతూ ఉండు. దేవుడే నీ పట్ల గొప్ప కార్యాలు చేయబోతూ ఉండగా వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మీరు మాకు ఇచ్చిన బలమైన వాక్కును బట్టి నీకు మహిమ. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నారు వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించయ్యా. చివరి దినం నాకు గొప్ప మేలుతో తృప్తిపరచండి. మీ వలన వారు దయను అందాలి, మీ వలన వారు కృపను అందాలి, మీ వలన అనేక సంవత్సరములు ఉండాలి, అనేక దినములు ఉండాలి, మేలుతో వారిని తృప్తిపరచబడాలి. అనేక వారి యొక్క జాడల సారము వెదజల్లినట్లుగా, విస్తరించినట్లుగా, వ్యాప్తి నందునట్లుగా, వ్యాపించినట్లుగా మీరే సహాయం చేస్తూ మీరే కృప చూపించి విడుదల, విమోచన, అద్భుత కార్యాలు జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. మంచిగా లైక్, షేర్, కామెంట్ చేస్తూ దైవికంగా సిద్ధపడదాం. చివరి దినము దేవుని బిడ్డలారా, 40వ దినము ఈరోజు ఖచ్చితంగా కలుసుకోండి. దేవుడు మీకు విడుదల ఇవ్వబోతున్నాడు. రెండవదిగా దేవుని బిడ్డలారా, దేవుడు నాకు చూపిన కృపను బట్టి ఈ రోజు నా యొక్క జన్మదినము, ఈ యొక్క బర్త్డే సందర్భంగా మీరు నా నిమిత్తం ప్రార్థించండి దేవుని బిడ్డలారా. మంచి సేవ చేయునట్లుగా దేవుని సేవలో ఉండాలని ఇంకా ఇంకా ప్రార్థనాపూర్వకంగా, దైవికంగా, దీవెనకరంగా, ఆశీర్వాదంగా, సేవాపూర్వకంగా, ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగాలని మీ సొంత ప్రార్థనలో మా నిమిత్తం, నా నిమిత్తం, సేవకుని నిమిత్తం, మరి పరిచర్య నిమిత్తం, సంఘం నిమిత్తం ప్రార్థన చేయండి. కాబట్టి ప్రతినిత్యం ఇదే రీతిగా ఇంకా ఇంకా అనేక వాక్కులు ఇచ్చి అనేకులను బలపరచాలని నన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉండండి. కాబట్టి దేవుడు నాకు చూపిన ఈ కృపను బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ప్రార్థనాపూర్వకంగా ఇంకా ఇంకా ఆశీర్వదించబడాలని మీ ప్రార్థనలో నా నిమిత్తం ప్రార్థించండి. ఆమేన్.